కాకినాడ సినిమా రోడ్లోని సూర్య కళామందిర్లో వెయ్యి మంది కళాకారులచే నృత్య నీరాజనం సమర్పించారు.
దేశ సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన నృత్య సంగీత కళలను భవిష్యత్ తరాలకు అందించేందుకు కాకినాడ శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య చేస్తున్న కృషి ప్రశంసనీయమని Lions district past governor Lingamallu Krishnamurthy, cancer వైద్యులు ప్రశోభ్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ సినిమా రోడ్లోని సూర్య కళామందిరంలో వెయ్యి మంది కళాకారులచే నృత్య నీరాజనం చేపట్టారు. తొలుత లింగమల్లు కృష్ణమూర్తి జ్యోతి ప్రజ్వలన చేయగా క్యాన్సర్ సర్జన్ కె ప్రశోభ్ కుమార్, దేవి దంపతులు నటరాజ పూజ చేశారు. ఈ సందర్భంగా లింగమల్లు కృష్ణమూర్తి మాట్లాడుతూ ఎంతో మంది నృత్య కళాకారులను తయారు చేసి దేశ సంస్కృతి సంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందిస్తున్న శాస్త్రీయ నృత్య కళాకారుల సంక్షేమ సమాఖ్య సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. ఈ నేపథ్యంలో నటరాజ కళామందిర్ చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శన ఆహుతులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
విఘ్న వినాయక హరి గరి గజముఖ, విఘ్న వినాయక హరి గరి గజముఖ, విఘ్న వినాయక.
నృత్య సామ్రాట్ ఆను లక్ష్మణరావు గారికి డెబ్బై ఐదు గంటల పాటు నిలువురామ నృత్యంతో ఇదే వేదికపై ప్రపంచ రికార్డు సృష్టించిన మహనీయుడికి తాండవ లాస్య నృత్య చక్రవర్తి భరత కళా విజ్ఞ నృత్య సామ్రాట్ బిరుదులు కై ఆ, కైవసం చేసుకున్నటువంటి ఆ గొప్ప కళాకారునికి నృత్య నీరాజనంగా ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం.
కార్యక్రమం మన ప్రసాద్ గారు గత ఇంచుమించు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వారి నాన్నగారు అయినటువంటి ఆనం లక్ష్మణరావు గారి యొక్క జ్ఞాపకార్థం చేస్తున్నారు.
ఎలాగైతే ప్రతి సంవత్సరం ప్రసాద్ గారు ఈ కార్యక్రమం చేపడుతున్నారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం. పిల్లలకి ఒక వేదికగా ఇది ఒక ప్లాట్ఫామ్, అంటే ఒక వేదికగా కల్పించి ఇక్కడ వాళ్ళ నేర్చుకున్న కళని ప్రదర్శించే ఒక అవకాశం, ఒక గొప్ప అవకాశం కల్పించినందుకు.
కూచిపూడి నృత్యం సమాజం పట్ల బాధ్యత గల ఒక హామీ. ఇందులోని సత్య నియమాలు, పురాణ పాత్రలు ఈనాటికే కాక రాబో తరాలకు కూడా బంగారు బాటలవుతాయి. ఇది ఒక విజ్ఞాన సర్వస్వం, సకల కళల సమాహార సాంస్కృతిక చైతన్యం. ఇందు సంగీతం, సాహిత్యంతో పాటు నృత్యం చేస్తుంది.
ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇప్పటికి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ఆయన చేస్తారని తెలిసి, ఇది చిన్న విషయం అయితే ఏమీ కాదండి. మనకి ఒక మన లక్ష్మణరావు గారు వాళ్ళ తండ్రి గారి పేరు మీద ప్రతి సంవత్సరం ఇంత ఖర్చు పెట్టి ఆరు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టి చేస్తారు. అది బయట నుంచి ఏ అమౌంట్ కూడా తీసుకోకుండా, ఎవరిని డిమాండ్ చేయకుండా ఇంత కార్యక్రమం ఇన్ని రోజులు, రెండు రోజులు, సంవత్సరం సంవత్సరం చేస్తారంటే అది మామూలు వ్యక్తులకైతే సాధ్యం కాదు.